మొదట ముద్దాయి కేటీఆర్ అంటున్న టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకే లగచర్ల దాడి. వికారాబాద్ దాడిలో మొదటి ముద్దాయి కేటీఆరే అని, ఆయన శిక్ష అనుభవించక తప్పదని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. నెహ్రూ జయంతిని పురస్కరించుకొని గాంధీభవన్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కేటీఆర్ నుంచి కాల్ వెళ్లగానే పట్నం నరేందర్ రెడ్డి తన కార్యకర్తలతో దాడి చేయించారని ఆరోపించారు. అధికారులపై దాడులు చేసినట్లు వీడియోలో స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ఈ ఫార్ములా విషయంలో కేటీఆర్ 55 కోట్లు నొక్కేశారని, ప్రభుత్వ డబ్బులను కాజేసినా ఊరుకోవాలా అని ప్రశ్నించారు. మొన్నటి వరకు మూసీ, హైడ్రా విషయంలో అబద్ధాలు ప్రచారం చేశారని విమర్శించారు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తున్నారని, ఈ కుట్రలో భాగంగానే లగచర్లలో కలెక్టర్పై దాడి జరిగిందని మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. రైతులు కాని వాళ్ళు, భూములు లేని వాళ్ళకి దాడి చేయాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. అభివృద్ధి ఆగిపోతే తరతరాలు బాధపడాల్సి వస్తుందని చెప్పారు. ఈ నెల 16 నుంచి జిల్లాలో పర్యటిస్తానని, కరీంనగర్ నుంచి పర్యటన ప్రారంభిస్తానని చెప్పారు. ఈ క్రమంలో కేసీఆర్ మౌనం గోడకు వేలాడదీసిన తుపాకీ లాంటిదని కేటీఆర్ బదులిచ్చారు. ఆయన సరైన సమయంలో బయటికి వస్తారు. కేసీఆర్ నిశ్శబ్దం కాంగ్రెస్, బీజేపీలను భయపెడుతుంది. పోలీసులు రేవంత్ ప్రైవేట్ ఆర్మీలా తయారయ్యారు. మా పేరిట డీప్ ఫేక్ ఆడియో, వీడియోలు పెట్టినా ఆశ్చర్యం లేదు. లగచర్ల ఘటనపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి. పేదలు, గిరిజనుల కోసం 100 సార్లైనా జైలుకు వెళ్తా. కేసీఆర్ ఖతం చేస్తామన్న వారెందరో అడ్రస్ లేకుండా పోయారు. రేవంత్కు పాలనా అనుభవం లేక మూర్ఖపు నిర్ణయాలు. చరిత్రలో నియంతలకు పట్టిన గతే రేవంత్కు ఖాయమని వ్యాఖ్య. లగచర్ల ఘటనలో ఎలాంటి కుట్ర కోణం లేదు. ఘటనపై జిల్లా కలెక్టర్, ఎస్పీ తలో మాట చెబుతున్నారు. రేవంత్ సొంత అల్లుడి ఫార్మా కంపెనీ కోసం జరుగుతున్న భూసేకరణపై రైతులు అభ్యంతరం చెబుతున్నారు. 9 నెలలుగా సీఎం, మంత్రులు, అధికారులు ఎవరూ వారితో మాట్లాడలేదు. కొందరిని దోషులుగా చూపిస్తూ గిరిజనుల భూములను లాక్కునేందుకు రేవంత్ చేస్తున్న కుట్ర ఇది. లగచర్ల ఘటనను రాజకీయ ప్రేరేపితమైనదిగా చిత్రించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కేవలం 11 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత, నిరసన వెల్లువెత్తుతుంది. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అల్లాటప్ప నాయకుడు కాదు. గతంలో రేవంత్ను ఓడించారు. మరోవైపు రైతులను తన్ని అయినా సరే భూములు తీసుకుంటామని రేవంత్ సోదరుడు తిరుపతిరెడ్డి చెబుతున్నారు. సీఎం సోదరుడు అయితే మాత్రం పేదల భూములు లాక్కుంటారా అంటూ ధ్వజమెత్తారు.